ఒక చిన్న ప్రశ్న. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అరుణోదయపు ప్రార్థన చేసిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు? ఏమమ్మా అట్ట చూస్తున్నారు, నోరుమూయండి. అరుణోదయపు ప్రార్థనను ప్రారంభించిన మొట్టమొదటి భక్తి భక్తుడు ఎవరు? ఎవరి దగ్గర నుంచి అరుణోదయపు ప్రార్థన ప్రారంభమైంది చెప్పండి? చెప్తున్నారు, కరెక్టే అది. ఎస్. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ అంతటిలో అరుణోదయపు ప్రార్థన ప్రారంభించిన మొట్టమొదటి భక్తుడు యోబు గారు. ఇప్పుడు అరుణోదయ ప్రార్థన ప్రారంభించిన ఆ భక్తుని బట్టి ఇప్పుడు మనం బా అరుణోదయపు దినాన దేవునితో గడపటం ఎంత భాగ్యమో కదా అన్నట్లుగా మనకుందా? ఎందుకు కనిపెట్టాడు రా నిద్ర లేకుండా? ఆ మధ్య ఒక చిన్న పిల్లోడు, అసలు బ్రిటిష్ వాడు మన మన దేశం ఎందుకు వచ్చాడు, అటు రాకుండా ఉంటే బాగుండేది అని తెగ బ్రిటిష్ వాడిని తిట్టుకుంటున్నాడంట. ఎందుకురా నీకు బ్రిటిష్ వాడు అంటే అంత కోపం అంటే, చదువు కనిపెట్టింది ఆడేగా, వాడు చదువు కనిపెట్టబట్టే ఈ పుస్తకాలు మోసుకుంటూ స్కూల్కి వెళ్ళాల్సి వస్తుంది, ఆ బ్రిటిష్ వాడే రాకపోతే బాగుండేది కదా అని బ్రిటిష్ వాడిని తిట్టుకుంటున్నాడంట. ఇప్పుడు మనం యోబును బట్టి ప్రభుని స్తుతిద్దామా? ఆయన ముసలోడై ఉంటాడు, నిద్ర లేకుండా పోయి ఉంటుంది, మన నిద్ర చంపటానికి ప్రార్థన కనిపెట్టాడు అని యోబు మీద సనుగుదామా చెప్పండి? యోబును బట్టి దేవుని స్తుతించుదామా, సనుగుదామా? Hundred percent. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అరుణోదయపు ప్రార్థన ప్రారంభించిన మొట్టమొదటి భక్తుడు యోబు గారు. అసలు ఈ అరుణోదయ ప్రార్థనలో యోబు పొందుకున్న దీవెనేంటి? నేను గడి గడిచిన దినాల్లో చెప్పాను. అరుణోదయం చెప్పండి, అరుణ అంటే అర్థం ఏంటి? మా అమ్మాయి పేరు అనొద్దు, అరుణ అంటే సూర్యుడు అని అర్థం. అరుణోదయం అంటే సూర్యుని యొక్క దయ దొరికే సమయం అరుణోదయం. ఇంతకు సూర్యుడు అంటే ఎవరు? మనం ఆరాధించే దేవునికి పెట్టబడిన పేరు నీతి సూర్యుడైన యెహోవా. గట్టిగా హల్లెలూయా. అంటే నీతి సూర్యుడైన యెహోవా దయ దొరికే సమయం ఏది? అరుణోదయం. వాక్యం వింటున్న దైవజనమ, యోబు అరుణోదయపు దినాన్ని లేచి రాయబడిన మాట, అతడు నిత్యము అలాగు చేయుచుండెను. అది వర్షాకాలం కానీ ఎండాకాలం కానీ వేసవికాలం రెండు ఒకటేగా. వర్షాకాలం కానీ చలికాలం కానీ వేసవికాలం కానీ ఏ కాలమైనా తనకు ఆరోగ్యంగా ఉన్న రోజు ఉంది, అనారోగ్యంగా ఉన్న రోజు ఉంది. కానీ యోబుకున్న ఓ దివ్యమైన గుణం ఏంటంటే నిత్యము అలాగు చేయుచుండెను అని రాసి ఉంటుంది. మీతో చెప్పే మాట, ఈ ఏడు రోజులు మాత్రమే అరుణోదయపు దినాన దేవుని సన్నిధులు గడపటం కాదు, మనం ప్రభువును చేరుకునే ఆ రోజు వరకు మన కంఠధ్వని అరుణోదయపు దినాన దేవునికి మనం వినిపించుదుంగాక.
మీలో ఎంతమందికి ముఖేష్ అంబానీ తెలుసు? అది తెలుసు అంటే ముఖాముఖిగా కాదు, ఆయన పేరు ఎంతమంది వినుంటారు కదా. ఈరోజు భారతదేశాన్ని శాసించే ఒక గొప్ప వ్యాపారవేత్త ఎవరై అంటే ముఖేష్ అంబానీ. ఆయన ఒకరోజు ఇంటర్వ్యూ చేస్తే ఆ ఇంటర్వ్యూలో నేను ఒక ఒక బిట్టు విన్నాను. ఆయన ఏమంటాడో తెలుసా? నిద్ర లేచే విషయంలో నాకు సూర్యుడికి ఎప్పుడు పోటీ, నాకు సూర్యుడికి ఎప్పుడు పోటీ, ప్రతిసారి సూర్యుడే నా చేతిలో ఓడిపోయాడు అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? సూర్యుడు ఉదయించక మునిపే నా పడకల మీద నుంచి లెగుస్తాను, ఇక తర్వాత ఆయన కార్యక్రమాలు ఆయన చేసుకుంటాడు. దైవజనమ, మనం కూడా సూర్యుడితో దేవుని కొరకు మనం పోటీ పడదాం గాక. గట్టిగా ఆమెన్. ఎవరితో పోటీ పడదాం? ఆకాశ పక్షులతో పోటీ పడదాం, సూర్యుడితో పోటీ పడదాం. ఎట్లా? ఆకాశ పక్షులారా, మీ కంఠధ్వని దేవునికి వినిపించే కంటే ముందు మా కంఠధ్వని మా దేవునికి మేము వినిపిస్తాం. సూర్యుడా, నువ్వు లేవక మునిపే, అట్లాగానే ఆయన నిద్రపోడు. కానీ గమనించండి, సూర్యుడు తూర్పు దిక్కున ఉదయించక మునిపే, ప్రజలు నిన్ను చూడక మునిపే మా కంఠధ్వని దేవునికి వినిపిస్తామని ఆ ప్రత్యక్షతతో ఈ ఏడు రోజులు మాత్రమే కాదు, బ్రతుకు కాలమంతా ఏసైకి మనం అట్లా దాసులుగా మారుదుముగాక. చప్పట్లు కొడితే ఏసైకి స్తోత్రాలు చెప్దాం. మీకు ఎట్లా ఉందో నాకు తెలియదు, కానీ పరలోకమే సురారం వచ్చిందా అన్నట్టు అనిపిస్తుంది నాకైతే. మీరు ఎవరు గట్టిగా చెప్పలా, ఏం పరలోకం అయ్యా, మేము డ్యూటీకి వెళ్ళాలా, ఒక్క ఇస్తారక్క ముసుకెనక్కనక్క. Thank you. దేవుడు మిమ్మల్ని దీవించగాక. ఆమెన్. ఈ యోబు ఈ అరుణోదయ ప్రార్థన ద్వారా తాను సాధించిన పొందుకున్న విజయాలు ఒక్క ఐదు విషయాలు టక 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 చెప్పుకుంటూ వెళ్తాను. చూడండి, యోబు గ్రంథం మొదటి అధ్యాయం, యోబు గ్రంథం మొదటి అధ్యాయం పదో వచనం, ఓకే తొమ్మిదో వచనం, తొమ్మిది పది వచనాలు నాతో కలిసి చెప్పండి. ఎనిమిదో వచనం ప్రారంభం నుంచి చదువుదామైతే ఎనిమిదో వచనం కూడా చూపించు తమ్ముడు. రైట్, నాతో కలిసి. నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడు లేడు.
అతని వంటి వాడు. యోబును గూర్చి రాయబడిన మాట ఏంటంటే, తూర్పు నుండి పడమట వరకు ప్రపంచంలో ఆ రోజుల్లో ఎన్ని దేశాలు ఉన్నాయో, ఎన్ని లక్షల కోట్ల మంది ప్రజలు ఉన్నారో, వీళ్ళందరిలో యోబు ఒక ప్రత్యేకమైనటువంటి వాడు. అతని వంటి వాడు లేడు. ఇంకో మాటలో చెప్పాలంటే ఆ తరానికైనా రాబో తరాలకైనా యోబు ఒక మాదిరికరమైన వాడిగా నిలవబడ్డాడు. నేనంట యోబును ఓ ప్రత్యేకమైన వాడిగా నిలవబెట్టింది ఏదో తెలుసా? అతడు కలిగిన అరుణోదయపు ప్రార్థన అతను ఒక ప్రత్యేకమైన వాడిగా నిలవబెట్టింది. దైవజనమ, దేవుడు మనలను గూర్చి సాక్ష్యం ఇచ్చేటప్పుడు కూడా సంఘంలో ఎన్ని వేల మంది ఉన్నా ఈ తల్లి వంటి వారు మరొకరు లేరు, ఈ అన్న వంటి వారు మరొకరు లేరు అని దేవుని యొద్ద నుండి ఓ చక్కటి సాక్ష్యం పొందుకునేటట్లుగా దేవుడు మన ఒక్కొక్కరిని బలపరుచునుగాక. ఏమంటాడు యోబును గూర్చి దేవుడు? భూమి అందంతటా అతని వంటి వాడు. సో ఇక అతనికి సమమైన వాడు, అతనికి పోటీ అయిన వాడు మరి ఎవ్వరూ లేరు. యోబును అంత ప్రత్యేకమైన వ్యక్తిగా నిలవబెట్టింది అతడు కలిగిన ప్రార్థనా జీవితమే అని చెప్పటంలో అనుమానమే లేదు. ఏంటి అతని ప్రత్యేకత? రెండు ప్రత్యేకతలు చెప్తాను. మనిషి అవయవాలు దేవుడు నిర్మించేటప్పుడు ఈ బాహ్య అవయవాలు ఉన్నాయి కదా, అన్నిటిని ఓపెన్గా ఉంచాడు, రెండింటికి మాత్రం మూత పెట్టాడు. చేతులు ఓపెన్ అవునా కాదా? కాళ్ళు ఓపెన్ అవునా కాదా? చెవులు, ఎవరికన్నా తాళాలు ఉన్నాయా? చెవులు ఓపెనా కాదా? ముక్కు పెద్దగా చెప్పాలి, ముక్కు, చెవులు, కళ్ళు ఓపెనా? నోరు గమనించండి, బాహ్య అవయవాల్లో కన్ను, నోరు వీటికి మాత్రం మూత పెట్టాడు. ఎందుకంటే నాన్న అది జాగ్రత్తగా కాపాడుకోండి, వాటిలో ప్రమాదం ఉంది అని. యేసయ్య అంటారు కదా, దేహమంతటికి దీపము కన్ను, నీ కన్ను మంచిదైతే దేహమంతా వెలుగుమయమై ఉంటుంది. ఈ ప్రార్థనా పరుడైన యోబు తన కంటిని గూర్చి ఒక చోట అంటాడు, నా కన్నులతో నేను నిబంధన చేసుకుంటేనే కన్యకను నేను ఎలాగూ చూతును అంటాడు. అంటే ఎంత ప్రతిష్ట కలిగిన జీవితం యోబుకి ఎక్కడి నుంచి వచ్చిందంటే అరుణోదయపు ప్రార్థనలో నుంచి వచ్చింది. Praise the lord. ఎక్కడి నుంచి వచ్చింది చెప్పండి? ఇలాంటి ప్రతిష్ట కలిగిన జీవితం అరుణోదయపు ప్రార్థనలో నుంచే వచ్చింది. కన్నులతో నిబంధన చేసుకుని కంటిని పవిత్రంగా కాపాడుకున్నాడు. రెండవది, దేవుడు దేనికి మూత పెట్టాడంటే నోటికి మూత పెట్టాడు. యాకోబు భక్తుడు అంటాడు కదా, ఒకడు నాలుగును గనక కాపాడుకున్నాడంటే సర్ర స రమేష్ గారు చెప్పాలి, తర్వాత వెల్డింగ్ పని చేసుకోవచ్చులే. సర్వ శరీరాన్ని స్వాధీనపరుచుకోవటానికి శక్తివంతుడవుతాడట. ఒక బస్సుకి ఆదాం గారు స్టీరింగ్ ఎట్లాగో, ఒక వాడకు చొక్కాని ఎట్లాగో, మనిషి శరీరానికి నాలుక అట్లాగంట. నాలుక ఒకడు కంట్రోల్ చేసుకోగలిగాడంటే సర్వ శరీరాన్ని కంట్రోల్ చేసుకోగలుగుతాడు. యోబును గూర్చి బైబిల్ ఏమని రాసి ఉంటుందో తెలుసా? యోబు నాలుకతో పాపము చేయలేదు. Praise the lord. దైవజనమ, లోకంలో ఎంతమంది ఉన్నా నీవెప్పటికీ ప్రభు దృష్టికి ఒక ప్రత్యేకమైన దానిగానే నువ్వు బ్రతుకుదువు గాక. దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే యూనిక్. సంఘంలో ఎన్ని వేల మంది ఉన్నా దైవ సేవకుల మనసు మీ మీదే ఉండాలి. సంఘంలో ఎన్ని లక్షల మంది ఉన్నా దేవుని మనసు మన మీదే ఉండాలి. అసలు ఈ కుటుంబం ప్రత్యేకమైన కుటుంబం. అలాంటి కితాబు, అలాంటి సాక్ష్యం ప్రభు పిల్లల దగ్గర నుంచి దేవుని యొద్ద నుండి మనం పొందుకుందుముగాక. అలా మళ్ళా నిలవబెట్టేది ఏది? రెండవది చూడండి, తర్వాత వచనం చూడండి చూడండి మొదటి అధ్యాయం పదవ వచనం పది. నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి కదా. దైవజనమ వినండి, ఎందుకు ప్రతిదినం అరుణోదయపు దినాన్ని లేచి మనం ప్రార్థన చేసుకోవాలి? ఒక అర్ధగంట నిద్ర చంపుకొని, ఒక ముప్పావు గంట, లేదు ఓపిక లేకపోతే ఒక పావు గంట దేవుని సన్నిధిలో లేచి నిద్ర చంపుకొని ప్రార్థన చేస్తే ఏం జరిగిద్దో తెలుసా? ఆ దినం మనం ఎక్కడికి బయలుదేరి వెళ్తున్నా ఆ ప్రార్థన ఆ దినమంతా మనకు కంచెగా మారిపోద్ది, కంచెగా మారిపోద్ది, కంచెగా మారిపోద్ది. మనకే కాదు, మనం చేసిన ప్రార్థనను బట్టి మన ఇంటి వారికి, మన ఇంటి వారికి మాత్రమే కాదు, మనకు కలిగిన సమస్తము చుట్టూతా దేవుడు కంచి వేయటం ప్రారంభిస్తాడు. మరొకసారి ఈ మాట చెప్తాను. ఒక్క అర్ధగంట నిద్ర చంపుకొని ప్రార్థన చేసామే, ఒక గంట నిద్ర చంపుకొని ప్రార్థన చేసామే, ఒక్క అర్ధగంట నిద్ర చంపుకొని మనం చేసిన ప్రార్థన మనం ప్రయాణమై వెళ్ళేటప్పుడు ఒక ఘోరమైన మరణకరమైన ప్రమాదం నుంచి ఈ ప్రార్థన తప్పిస్తుంది. ఓ భయంకరమైన కీడు నుండి ఈ ప్రార్థన తప్పిస్తుంది. చేసింది చిన్న ప్రార్థన అయి ఉండొచ్చు, ఆ చిన్న ప్రార్థన గొప్ప కార్యాలు చేయటం ప్రారంభిస్తుంది. ఎవరెవరి చుట్టూతా? అతనికి, అతనికి, అతని ఇంటి వారికి. ఇంటి వారికంటే యోబు చేసిన ప్రార్థన ఆయన భార్యకి, యోబు చేసిన ప్రార్థన ఆయన పిల్లలకి, మెట్టుకు ఆ ఇల్లంతటి చుట్టూతా దేవుడు కంచె వేశాడట. దైవజనమా, మనం చేసే ఈ ప్రార్థన ఉంది చూసారా, గాలిలో కలిసిపోదు. ఏదో ప్రకృతిలో వాతావరణంలో కలిసిపోద్ది ప్రార్థన. లేఖనాలను మనం పరిశోధించి చూస్తే ఒక వ్యక్తి చేసే ప్రార్థన ఆ ఇంటికి ఒక కంచెగా మారిపోతుంది వాక్యంలో రాయబడింది. బైబిల్లో గడిచిన దినాల్లో నేను ఈ మాట చెప్పాను. సమూయేలు ప్రవక్తను గూర్చి లేఖనాల్లో రాసి ఉంటుంది, సమూయేలు ఉండిన దినములలో ఫిలిష్తీయులు ఇశ్రాయేలీల సరిహద్దులలోనికి రాక రాక ఆగిపోయిరి. యోహాన్ బ్రదర్ చూడండి చూడండి చూడండి, నాతో కలిసి మాట చెప్పండి. సమూయేలు ఉండిన దినములలో ఫిలిష్తీయులు ఇశ్రాయేలీల సరిహద్దులలోనికి రాక ఆగిపోయిరి. ఎందుకు ఆగిపోయారు? ఎవరి దినాలు అవి? ఏలీ దినాల్లో ఫిలిష్తీయులు ఇశ్రాయేలు దేశానికి వచ్చారు, మందసు పెట్టెను తీసుకొని వెళ్ళిపోయారు, దేవుని ప్రభావాన్ని తీసుకొని వెళ్ళిపోయారు. ఏలీ దినాల్లో రాగలిగారు కానీ సమూయేలు దినాల్లో రాలేదు. ఎందుకో చెప్పమంటారా? సమూయేలు గొప్ప ప్రార్థనా పరుడు, గొప్ప ప్రార్థనా పరుడు. అద్భుతం. ఆ ఒక్కడు చేసిన ప్రార్థన దేశానికి కంచెగా మారిపోయింది. చెప్దాం దేనికి? నేనంట అమ్మ, ఒక్కడి ప్రార్థన దేశానికి కంచెగా మారితే మనం చేసే ప్రార్థన మన సంఘంలో ఉన్న ఒక ఐదు వందల మన సంఘంలో ఉన్న ఒక ఐదు వేల మందికి కంచెగా మారదా? ఒక్కడి ప్రార్థన దేశానికి కంచెగా మారితే మన ప్రార్థన మన దేశానికి కంచెగా మారదా? ఒక్కడి ప్రార్థన దేశానికి కంచెగా మారితే మన ప్రార్థన మన ఇంట్లో ఉన్న ఐదుగురికి అది కంచెగా మారదా? నిశ్చయంగా అది కంచెగా మారునుగాక. చెప్దాం ఆమేన్. మూడో మాట అక్కడేమంటాడు? అతనికి కలిగిన అన్ సమస్తము చుట్టూత. ఇంకొక మాట ఇది ఇక్కడ గుర్తు చేస్తా. చాలామంది కష్టపడి సంపాదిస్తారు కానీ కష్టార్జితం సిల్లి సంచిలో వేసుకున్న డబ్బులాగా అయిపోతుంది. తెలియని ఖర్చు, తెలియకుండా ఖర్చు అయిపోతుంది. ఆ డబ్బు ఎలా వెళ్ళిపోయిందో అర్థం కాదు. అద్భుతం ఏంటంటే మన ఇంట్లో మనం చేస్తున్న ప్రార్థన మన కష్టార్జితంలో అనా పైసా వ్యర్థం కాకుండా మన కష్టార్జితం చుట్టూతా కూడా దేవుడు కంచి వేస్తాడు. మన పశు సంపద చుట్టూతా దేవుడు కంచి వేస్తాడు. మనం కలిగిన ప్రతి దాని చుట్టూతా. దేన్ని బట్టి? అరుణోదయపు దినాన మనం లేచి చేస్తున్న ప్రార్థనను బట్టి. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం, ఆమేన్. మూడో మాట అక్కడ ఏమంటాడంటే, నీవు అతని చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తి ఆ దేశములో బహుగా విస్తరించింది. అరుణోదయ ప్రార్థన మన బ్రతుకులో చేసే మూడవ కార్యం ఏంటంటే, ఆ దినం ఏ ఉద్యోగ నిమిత్తం వెళ్తున్నాం, ఆ దినం ఏ వ్యాపారం చేస్తున్నాము, నీ చేతిలో ఉన్న చేతి పనిని అరుణోదయపు ప్రార్థన ద్వారా దేవుడు ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. ఆయన ఆశీర్వదించాడా మన ఆస్తి విస్తరించేటట్లుగా దేవుడు కృప చూపిస్తాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం.
ఒకసారి చూడండి, ఇది పాత నిబంధనలో రాయబడిన మాటే కాదు. పౌలు గారు అంటాడు కదా, క్రీస్తు యేసునందు ఎన్ని వాగ్దానాలు ఉన్నాయో అవన్నీ అవునన్నట్లుగా ఆమేనన్నట్లుగా ఉన్నాయని లేఖనాల్లో రాయబడి ఉంది. ఏం జరిగింది? యోబు అరుణోదయపు దినాన లేచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటాన్ని బట్టి అతని చేతి పనిని దేవుడు దీవించుట చేత అతని ఆస్తి ఆ దేశములో బహుగా విస్తరించింది. నేను మిమ్మల్ని అడుగుతా, యోబు ఉద్యోగం చేసుకునేవాడా, చేతి పని చేసుకునేవాడా? యోబు సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేసేవాడా, చేతి పని చేసుకునేవాడా? సాఫ్ట్వేర్ ఎంప్లాయీ అని రాయలేదు. పెద్ద ఎంఎన్సి కంపెనీలో పలానా హై క్యాటర్లో ఉన్నాడు అని రాయలా. మొత్తానికి ఏదో చేతి పని చేసుకుంటూ ఉండేవాడు. అద్భుతం ఏంటంటే అతని చేతి పనిని దేవుడు దీవించుట చేత అతని ఆస్తి ఆ దేశములో బహుగా విస్తరించింది. నేను యేసయ్య గురించి మాట చెప్పడానికి బహు అతిశయిస్తా. నీ దేవుడు ఎవరో తెలుసా? నీ చేతిలో ఏదుందో దానితోనే చిత్ర విచిత్రాలు జరిగించగలిగినటువంటి వాడు. నీ చేతిలో ఏ పని ఉన్నా, అది టాపీ పని అయి ఉండొచ్చు, రోడ్డు మీద టీ అన్ను అమ్ముకునే పని అయి ఉండొచ్చు, ఇడ్లీ వ్యాపారం చేసుకునే పని అయి ఉండొచ్చు, అది ఏదైనా నీ చేతిలో ఉన్నదాన్నే దేవుడు ఆశీర్వదించి దానితోనే దేవుడు అద్భుతాలు జరిగిస్తాడు. నా చేతులెత్తి మీ అందరినీ దీవిస్తున్నాను. మీ చేతులతో ఏ వ్యాపారం చేస్తున్నారో ఈ దినం మీ చేతి పనుల్లో దేవుని మహిమను అనుభవించేటట్లుగా మీ చేతి పనులను, వ్యాపారాలను యేసునామములో దేవుడు దీవించునుగాక. ఎప్పుడు ఈ పని ఎందుకు చేశా నేను, అసలు ఈ ఉద్యోగం కాకుండా ఆ ఉద్యోగం చేస్తే బాగుండేది అని అనుకోవద్దు. ఈ వెల్డింగ్ పని ఎందుకు నేర్చుకున్నా, ఈ పని కాకుండా ఆ పని నేర్చుకుంటే బాగుండేది అని అనుకోవద్దు. అరే ఈ అరటిబండ్ల వ్యాపారం నేను ఎందుకు చేస్తున్నాను, ఇది కాకుండా ఇంకో వ్యాపారం చేస్తే బాగుండు అని అనుకోవద్దు. నీ దేవుడు ఎవరో తెలుసా? మోషే, మోషే నీ చేతిలో ఏముంది? ఆ మోషే అన్నంటే నా చేతిలో పండ్ల వ్యాపారం ఉందన్నా అంటాడు. అదే మోషే నీ చేతిలో ఏముంది చెప్పాలి. నీ చేతిలో ఏముంది తమ్ముడా? సునీల్, ఏది కర్ర? అదే నువ్వు చేసే పని. వాటర్ ఫిల్టర్, ప్యూరిఫైయర్, రైట్. మీ కంపెనీ పేరేంటి? Blue star. అదే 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 బ్లూ స్టార్. అత తమ్ముడా నీ చేతిలో ఉంది. బ్లూ స్టార్లో రెడ్ స్టార్గా దేవుడు మారుస్తాడు నేను ఆమె అని. అట్లా మన బ్రతుకులో మన చేతిలో లేని దాని గురించి అస్సలు ఆలోచించొద్దు. నేను చాలాసార్లు చెప్పాను, హైదరాబాదులో Suraram colony number one area, దీని పేరు గుడ్డోళ్ళ కాలనీ. ఈ సూరారం ఏరియాలో సాయిబాబా నగర్ టాప్ మోస్ట్.
ఎక్కడి నుంచి ప్రపంచానికి దేవుడు తీసుకుని వెళ్ళాడు. నేను నీతో చెప్పే మాట, ఈ పరిచర్య నీతో మాట్లాడుతుంది. నీ చేతిలో ఏదుందో, నువ్వు ఏ ఉద్యోగం చేస్తున్నావో, ఏ కంపెనీలో పనిచేస్తున్నావో, నీ రాబడి ఎంతో, ఎక్కడ వ్యాపారం చేస్తున్నావో. రామారావు అన్న మీ చేతిలో ఏముంది? నా చేతిలో బ్రష్ ఉందన్న, చాలు, అంతకుమించి ఏం అవసరంలా, చేతిలో బ్రష్ ఉంది చాలు. రవికుమార్ అన్న మీ చేతిలో ఏముంది? వెల్డింగ్ రాడ్ ఉందన్న, చాలు. మన దేవుడు ఎవరంటే మన చేతిలో ఉన్న దానితోనే అద్భుతం చేస్తాడు. యోబు చేతి పనులను దేవుడు దీవించుట చేత అతని ఆస్తి ఆ దేశములో బహుగా అంత టాప్ మోస్ట్కు తీసుకెళ్ళిన తర్వాత ఒక్కసారి పరిస్థితులు తారుమారైపోయాయి. పరిస్థితులు తారుమారయ్యాయి కానీ అతని భక్తి తారుమారు కాలేదు. What a wonderful man of God. ఎంత అద్భుతమైన మనుష్యుడు, దైవ దైవ మనుష్యుడు. సహజంగా మనిషికి ఉండే గుణం ఏంటంటే సహజంగా మనిషికి ఉండే గుణం ఏంటంటే పెట్టిన రోజు పెళ్లి పాట పాడతాడు. ఇది మనిషికున్న గుణమా కాదా అమ్మా? ఇప్పుడు మన ప్రార్థనలు, మన విశ్వాసాలు కొన్నిసార్లు మన భౌతిక పరిస్థితుల మీద ఆధారపడి ఉంటాయి, మనుషులం కాబట్టి. కానీ యోబు ఎలాంటి వాడు తెలుసా? పరిస్థితులు తారుమారైపోయాయి కానీ, స్థితిగతులు తారుమారైపోయాయి కానీ, ఒకప్పుడు పూలమ్మిన చోట ఇప్పుడు కట్టెలమ్మే బ్రతుకు. కానీ అరుణోదయపు ప్రార్థన తను మారలా, దేవుని విడిచిపెట్టలా, దేవుని వెంబడించడం మారలా. ఒక చోట ఏమంటాడో తెలుసా? ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకే కనిపెడతాను అంటాడు. యోబును శ్రమల్లో కూడా దేవుని కొరకు అలా నిలవబెట్టింది ఏదో తెలుసా? అతడు కలిగిన అరుణోదయపు ప్రార్థన, అరుణోదయపు ప్రార్థన. దైవజనమా, నా వైపు చూడండి. ఈ అరుణోదయపు ప్రార్థన కొన్నిసార్లు నీ బ్రతుకులో ఎప్పుడైనా సంక్లిష్ట పరిస్థితులు గుండా వెళ్తూ ఉంటే వాటన్నిటిని తట్టుకోవటానికి కావలసిన శక్తి ఈ ప్రార్థన మనకు దయచేస్తుంది. కొంచెం గట్టిగా చెప్దాం ఆమేన్, గట్టిగా చెప్దాం ఆమేన్. యేసు ప్రభు వారు సిలువ మరణానికి అప్పగించబడక మునుపు గెత్సెమనే తోటలో ఆ రాత్రి ఏం చేశారు? శిష్యులంతా ఏం చేశారు చెప్పాలమ్మా? ఆ చెప్పాలి. శిష్యులంతా ఏం చేశారు? యేసయ్య వచ్చి శోధనలో మీరు ప్రవేశించకుండా ఉండునట్లు ఒక్క గడియ పేతురా, ఒక్క గడియ మేలుకొని ఉండి ప్రార్థన చేయంటే వెంటనే అట్లాగే ప్రభు అన్నాడు. ప్రభు అట్లా వెళ్ళటంతో మధ్యాకాశానికి వెళ్ళిపోయాడు, నిద్రలోకి వెళ్ళిపోయాడు. గమనించండి, ఆ రాత్రంతా ప్రార్థన చేసిన యేసయ్యకి సిలువ శ్రమలు వచ్చాయి. సిలువని విడిచిపెట్టి పారిపోలేదు ఆయన.
చిన్న సమస్యలకే అపోస్తులు అందరూ పదకొండు మంది పారిపోయారు. అపోస్తులు అందరూ పారిపోయారు. కారణం వాళ్ళకి ప్రార్థన లేదు. చిన్న సమస్యకు తట్టుకోలేక. యేసయ్యకు భయానకరమైన సిలువ శ్రమలు వచ్చిన సిలువను విడిచిపెట్టి పారిపోలేదు. ఎందుకో చెప్పమంటారా? ఎందుకో చెప్పమంటారా? యేసయ్య కలిగిన ఆ ప్రార్థనా జీవితం శ్రమల మధ్యలో సాక్షిగా నిలవబెట్టేటట్లుగా చేసింది. Praise the lord. చెప్దాం, ప్రైజ్ the lord. అయితే రైట్, ఆ ప్రార్థనే తన బ్రతుకుని ఏం చేసిందో తెలుసా? ఏం పోగొట్టుకున్నాడో, తన బ్రతుకులో ఏది దూరమైందో, ఏది తనని విడిచిపెట్టి వెళ్ళిపోయిందో, ఆ ప్రార్థనే పోగొట్టుకున్న దానికి ప్రతిగా రెండంతలు తిరిగి అనుగ్రహించేటట్లుగా దేవుడు కృప చూపించాడు. ప్రార్థనా పరుడు కొన్నిసార్లు పోగొట్టుకుంటాడు, పోగొట్టుకుంటాడు, సిలువను అనుభవిస్తాడు. ప్రార్థనా పరుడు కొన్నిసార్లు పోగొట్టుకుంటాడు. పోగొట్టుకోవటం వెనక కూడా దేవునికి ఒక ప్రణాళిక ఉంటుంది. అయితే ఈ దేవుడు ఎవరో తెలుసా? నీ బ్రతుకులో నువ్వు ఏదైతే పోగొట్టుకున్నావో, ఎంతైతే పోగొట్టుకున్నావో, పోగొట్టుకున్న దానికి ప్రతిగా రెండంతలు దేవుడు మనకు అనుగ్రహించేవాడై ఉన్నాడు. ఎన్నంతలు చెప్పండి? ఒకవేళ ఈరోజు ఈ వాక్యం వింటున్న మీ బ్రతుకులో ఎవరైనా ఏదైనా పోగొట్టుకొని ఈరోజు ఈ ప్రార్థనకు వస్తే, అది వ్యాపారమే కావచ్చు, ఆర్థిక విషయాలే కావచ్చు, ఆరోగ్యమే కావచ్చు, కుటుంబంలో సమాధానమే కావచ్చు, ఉద్యోగమే కావచ్చు, ఇలాగే ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేసుకుంటూ వెళ్దాం. బ్రతుకులో ఏదైతే నువ్వు పోగొట్టుకున్నావో, పోగొట్టుకున్న దానికి ప్రతిగా రెండంతలు నిశ్చయంగా నా దేవుడు నీకు అనుగ్రహించునుగాక. చెప్పండి, యోబుకి ఎన్నంతలు అనుగ్రహించాడు? మరోసారి ఎన్నంతలు అనుగ్రహించాడు? మరొకసారి ఎన్నంతలు అనుగ్రహించాడు? తాను పోగొట్టుకున్న దానికి ప్రతిగా రెండంతలు అనుగ్రహించేటట్లుగా యోబు నిలవబెట్టింది యోబు కలిగినటువంటి ఆ ప్రార్థన జీవితం. నా దేవుడు ఈ అరుణోదయపు ప్రార్థనలో పాలు పంపులు పొందిన ప్రతి కుటుంబానికి రెండంతల దీవెన నిశ్చయంగా దేవుడు తన మహిమ కొరకు అనుగ్రహించునుగాక. ఇక ప్రతిరోజు మనం ఎవరితో పోటీ పడదాం? కొంచెం గట్టిగా, అబద్ధం ఆడకుండా చెప్పాలా? ఎవరితో పోటీ పడదాం? ఇంకెవరితో పోటీ పడదాం? అక్క పద్మక్క చెప్పాలా? ఎవరితో పోటీ పడదాం? ఆకాశ పక్షులతో పోటీ పడదాం, సూర్యుడితో పట్టి పోటీ పడదాం. ప్రతి దినం మన కంఠధ్వని దేవునికి వినిపిద్దాం. వర్షం కురిసిన రోజు వినిపిద్దాం, ఎండ కాసిన రోజు వినిపిద్దాం, ఆరోగ్యంగా ఉన్నప్పుడు వినిపిద్దాం, అనారోగ్యంగా ఉన్నప్పుడు వినిపిద్దాం. మన కంఠధ్వని పరమందలి దేవుని సన్నిధికి చేరునుగాక.